BK PLD NEWS స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని మంగమూరు రోడ్డులోని ఎస్.ఎస్.ఎన్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జూనియర్ కళాశాల ఈ పోరియా ఫెస్ట్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్.ఎస్.ఎన్ విద్యా సంస్థల డైరెక్టర్ వై సత్యనారాయణ రెడ్డి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ ఎస్.ఎస్.ఎన్ జూనియర్ కాలేజ్ ఈ పోరియా ఫెస్ట్ విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకొని కోవాలని దామచర్ల జనార్దన్ రావు పిలుపునిచ్చారు. విద్యార్థులు లక్ష్యాల సాధన కోసం కృషి చేయాలని, అలాగే విద్యార్థిని విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, తల్లిదండ్రులకు, కాలేజీ యాజమాన్యానికి మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. మా కుటుంబంతో ఎస్.ఎస్.ఎన్ విద్యా సంస్థల అధినేత రామకృష్ణారెడ్డికి విడదీయరాని అనుబంధం ఉందన్నారు. బాగా చదువుతున్న విద్యార్థులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం మరియు కాలేజీ యాజమాన్యం నగదు బహుమతులను అందజేస్తుందన్నారు. డీజే ట్రస్ట్ ద్వారా వంద మంది పేద విద్యార్థులను చదివిస్తున్నామన్నారు. విద్యా సంస్థల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే దామచర్ల హామీ ఇచ్చారు. ఎస్.ఎస్.ఎన్ విద్యా సంస్థల అధినేత వై రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎస్.ఎస్.ఎన్ విద్యా సంస్థల విద్యార్థులు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో జిల్లాతో పాటు రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకులు సాధించామన్నారు. భవిష్యత్తులో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శివానందరెడ్డి, జనార్దన్ రెడ్డి, టీడీపీ ఒంగోలు నగర అధ్యక్షులు బండారు మదన్, డివిజన్ అధ్యక్షులు పాటిబండ్ల వెంకటేశ్వర్లు, కళాశాల అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఉన్నట్టయితే ఈ జిల్లాలో ఏది లేదో అది మొదలు పెట్టడమే ఎస్ఎస్ఎన్ ప్రత్యేకత. అంటే రెసిడెన్షియల్ కాలేజీ లేనప్పుడు ఫస్ట్ టైం రెసిడెన్షియల్ కాలేజీ ప్రకాశం జిల్లాలో స్థాపించింది మన సంస్థనే. తర్వాత ఇదే ఇంటర్మీడియట్ రెసిడెన్షియల్ కాలేజీకి ప్రకాశం జిల్లా పుట్టిన చరిత్రలోనే ఈ జిల్లా వాళ్ళు వేరే కోసం. కానీ నేను రెసిడెన్షియల్ కాలేజీ పెట్టి రాష్ట్ర నలుమూలల నుంచి విద్యార్థులు రప్పించిన ఘనత ఒక ఎస్ఎస్ఎన్దే. ఆ శక్తి ఇంతవరకు ఎవరికీ రాలేదు, నేటికి కూడా. తర్వాత ఇంటర్మీడియట్లో కానీ ఐఐటిలో అయినా ఫస్ట్ పది ర్యాంకుల్లో కంటిన్యూగా తీసుకున్న కాలేజీ కూడా ఒక ఎస్ఎస్ఎన్ఏ. నా శక్తి ఇంతవరకు ఎవరికి రాలేదు. చివరిలో నేను కొన్ని సమస్యల వల్ల వేరే మేనేజ్మెంట్కి ఇచ్చినా మళ్ళీ లాస్ట్ ఇయరే మేము టేకప్ చేస్తే మళ్ళీ స్టేటు ఈరోజు జిల్లా ఫస్ట్ హయ్యెస్ట్ మార్కులు.
ఎందుకంటే ఇందాకే పెద్దలు మన నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. ఎందుకంటే నేను చదువుకుంటా హాలిడేస్కి వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు కూడా పెద్ద ఆయనతో సంబంధాలు ఉన్నాయి, పెద్ద ఆయన దగ్గరికి రావటం, పెద్ద ఆయనతో మాట్లాడటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేవి. అలాంటిది ఇందాక రామకృష్ణ రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పాడు. అంటే మన ఫ్యామిలీకి ఆయనకి ఉండే అటాచ్మెంట్ చెప్తున్నాను. ఆయన కూడా అన్నా ఫోన్ చేస్తారు, మాట్లాడటం కానీ ఏం జరుగుతుంది తమ్ముడు, ఎట్లా ఉన్నావు ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది మాకు ఫ్యామిలీకి దగ్గరుండే వ్యక్తి రామకృష్ణ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి శివానంద రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా మదన్ గారు, వెంకటేశ్వర్లు గారు, సతీష్ రెడ్డి గారు, ఇందాకే రామకృష్ణ రెడ్డి గారు కానీ వాళ్ళ అబ్బాయి కానీ చెప్తా ఉన్నారు. మనకు వచ్చే లోపలికి నాలుగు వందల డెబ్బై మార్కులకి నాలుగు వందల అరవై ఏడు మార్కులు నల్లూరి శ్రావణి అని చెప్పేసి అమ్మాయికి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా మన ఎస్ఎస్ఎన్లో వచ్చిందని చెప్పారు. చాలా సంతోషం. అదేవిధంగా నాలుగు వందల అరవై ఆరు కూడా జోషిత అని చెప్పేసి ఆ అమ్మాయికి కూడా నాలుగు వందల అరవై ఆరు రావటం కూడా చాలా సంతోషం. అంటే ఫోర్ మార్క్స్ ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సిక్స్ రావటం జరిగింది. కాబట్టి ఎడ్యుకేషన్ చాలా బాగుంది. అంటే దాని ఫ్యాకల్టీస్ అంతా కూడా బాగున్నారు. ఒక డిసిప్లైన్ మేనర్లో ఇక్కడ ఇంటర్మీడియట్ అంతా కూడా జరుగుతూ ఉంది. దానికోసమే ఈరోజు చేంజ్ అయ్యి మన ఎస్ఎస్ఎన్ ఇంటర్మీడియట్ కాలేజీ పెట్టగానే ఈరోజు ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ ఇమీడియట్గా జరుగుతూ ఈరోజు ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ తోటి ఈరోజు ఇంటర్మీడియట్ కాలేజ్ జరుగుతుంది జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి మనం ఏదైతే ఇప్పుడుండే పిల్లలకు కూడా నేను చెప్తా ఉన్నా, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మనం ఉండే పరిస్థితులు కూడా ఒకసారి మీకు తెలియపరచాలి. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఉన్నారు కాబట్టి. ఇంటర్మీడియట్ మనకి గంజాయి ఏ విధంగా ఉందో, బయట వాతావరణం ఏ విధంగా ఉందనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. దాన్ని జాగ్రత్తగా తీసుకొని మన చేయి దాటిపోయేదాకా మనం చూసుకోకుండా మన అబ్బాయి కాలేజీకి వెళ్తున్నాడా లేదా, అటెండెన్స్ ఎంత ఉంది, వాడి పర్సంటేజ్ ఏంటి, ఎప్పటికప్పటికి ప్రిన్సిపాల్ తోటి వీళ్ళందరితో మాట్లాడటం, ప్రిన్సిపాల్ దగ్గర ఎన్ని రోజులు ఆబ్సెంట్ అవుతున్నాడు, ఎట్లా ఉందనేది కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోకపోతే మనం చేయి దాటిన తర్వాత ఎవరు ఏం చేయలేరు. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, నల్లూరి కిషోర్ మీద ఉంది, దాని ఇన్స్టిట్యూషన్ మీద ఉంది, అదేవిధంగా పేరెంట్స్ మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. దాన్ని జాగ్రత్తగా తీసుకోండి. అందరూ కూడా బాగా చదవండి. ఈ ఏజ్లో నుంచి మీరు చదివారంటే రేపు భవిష్యత్తు ఫ్యూచర్ కూడా మీ అందరికీ బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను.